ఏంటి సార్ ఇది?
ఇది వచ్చేసి మనకి Philodendron family.
ఏ మొక్క? Philodendron family.
ఫిలోడెండ్రన్లో ఇది ఒక ఫ్యామిలీ. ఫిలోడెండ్రన్లో దీని పేరు వచ్చేసి మాన్స్టెరా అంటారు.
మాన్స్టర్.
మాన్స్టెరా.
మాన్స్టరా.
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ఇండోర్ వస్తుంది. ఫిలోడెండ్రన్ అన్ని వెరైటీస్ కూడా కంప్లీట్ ఇండోర్ వస్తాయి. సో ఇదేంటిదంటే మనము ఇంటి లోపల పెట్టుకోవచ్చు, ఆఫీస్ లోపల పెట్టుకోవచ్చు.
అంటే ఇంత పెద్దగా ఉంది కదా, ఇంటి లోపల ఆఫీస్లో వర్తేనా? ఓకేనా?
వర్తేనండి. ఇది మనకి స్టిక్తోనే, అంటే ఇది బ్యాలెన్సింగ్ లేకుండా ఇది ఊరికనే పెరగదు. సేమ్ లైక్ మనకి మనీ ప్లాంట్స్ ఎట్లా పెరుగుతాయో అట్లాగే తీగ జాతికి చెందినటువంటి మొక్క ఇది.
ఆ. ఉమ్.
దీనికి మనం అందుకే ఇది స్టేకింగ్ స్టిక్ పెడతాం. ఇది వచ్చేసి మనకి మాస్టిక్ అంటారు.
ఉమ్. ఉమ్.
ఒకప్పుడు మాసెస్ దొరికాయి కాబట్టి మాస్టిక్ అనేవాళ్ళము. సేమ్ అదే నేమ్ ఎప్పటికీ కంటిన్యూ అయింది. కాకపోతే ఈ స్టిక్కి మనం కొబ్బరి పీచు చేసి పోల్స్ లాగా తయారు చేసి దీనికి సపోర్టింగ్కి పెడతాం.
ఉమ్. ఉమ్. దీని
సో that దీనికి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది దీన్ని పట్టుకొని గ్రో అవుతుంది.
ఓకే, అంటే ఇది కంప్లీట్గా తీగ జాతికి సంబంధించింది.
తీగ లాంటిదే, తీగ జాతికి సంబంధించింది.
ఉమ్.
కాకపోతే ఇండోర్లో కంప్లీట్గా మనకు పెరిగే మొక్క ఇది.
ఉమ్.
ఇది మనకి లీఫ్ ఇప్పుడు ఈ సైజు ఉంది.
ఉమ్.
అదే మనం కొంచెం పెద్ద పాట్లో వేసుకొని మనం పె పెంచుకోగలిగితే లీఫ్ అనేది మనకి ఆ, ఇంచుమించు టూ నుంచి త్రీ ఫీట్ లెంత్ వరకు మనకి లీఫ్ పెరుగుతుంది.
ఏయ్. ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ షో ఉంటుంది. దీని ఒక షో ఏంటిదని అంటే ఇట్లా లీఫ్ అంతా కూడా న్యాచురల్గా కట్ అయ్యి వస్తుంది.
ఉమ్. నేచురల్గా.
న్యాచురల్గానే ఇట్లా వస్తుంది ఇది ప్లాంట్.
ఉమ్.